వెల్కమ్ టు జేపీన్యూ తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని దువ్వూరు రమణమ్మ మహిళా కళాశాల నందు జరిగిన జాబ్ మేళా కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్ ఐఏఎస్ ఎమ్మెల్యే పాశెం సునీల్ కుమార్ రాఘవేంద్ర మీనా పాల్గొన్నారు నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో జాబ్ మేళా కార్యక్రమాన్ని ప్రతి మూడు నెలలకు ఒకసారి నిర్వహిస్తున్నామని గూడూరు శాసనసభ్యులు పాశెం సునీల్ కుమార్ తెలిపారు నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడంపై ప్రత్యేక శ్రద్ధ పెట్టిందని ప్రతి నియోజకవర్గ స్థాయిలో నిర్వహిస్తున్న జాబ్ మేళాలను యువత సద్వినియోగం చేసుకోవాలని జిల్లా కలెక్టర్ కోరారు ఈ కార్యక్రమంలో ఆర్ లోకనాథం జిల్లా నైపుణ్య అభివృద్ధి అధికారి డాక్టర్ కె మోహర్మణి విద్యాసాగర్ హనుమంతరావు మధుసూదన్ రావు గీతా కుమారి డిఎస్పీ వెంకటేశ్వర్లు మున్సిపల్ కమిషనర్ గూడూరు మరియు ప్రజాప్రతినిధులు మరియు రెండుసార్లు మేనే ఒకసార్లు అమ్మాయి గారు కోడిపోయాను ఇటువంటి మంచి కార్యక్రమం గారు లేరు పేదవాళ్ళు అంటే ఇష్టం అంటే ఇష్టం ఏం చెప్పినా ఖచ్చితంగా చెప్పిన మాట ఎప్పుడు కూడా సరే సార్ ఇది అంటే నిజంగా అవసరం అయితే ఖచ్చితంగా చేసేస్తారు అవసరం లేకపోతే ఉదయమేన గారిని నిర్దక్షంగా చెప్పేటువంటి కార్యక్రమం గారు డీఎస్పి గారిని వేదిక వస్తు కోరుతున్నాం అలా మంచి కలెక్టర్ గారు మన గూడూరుకి రావడం నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా అట్లాగే మన సబ్స్క్రైబర్ గారు రాఘవేంద్ర కన్నా గారికి కూడా నమస్కారం అట్లాగే ముఖ్యంగా గూడూరులో ఒక మంచి మహిళా కళాశాలను స్థాపించి ఎక్కడ చూసినా డవ్వూర్ రమణమ్మ ఈ బిఆర్ కళాశాల మంచి కళాశాలని మొత్తం యూనివర్సిటీ లెవెల్లో పేరు మా గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అలాగే మా అభ్యసాగర్ రావు గారు మా మంచి డాక్టర్ జనార్దన్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం గారికి కూడా ధన్యవాదాలు ఇక్కడికి వచ్చినటువంటి ఈ ప్రిన్సిపాల్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇక్కడికి వచ్చినటువంటి నిరుద్యోగ యువత్యోగులకు కూడా అందరికి ఆది బెస్ట్ ముఖ్యంగా నారా లోకేష్ బోపల్ ఎలక్షన్స్ ముందు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఎన్డిఏ గవర్నమెంట్ అధికారంలో వస్తే ఇరవై లక్షల ఉద్యోగాలు ఖచ్చితంగా ఇస్తామని ప్రైవేట్ కావచ్చు గవర్నమెంట్ కావచ్చు అని చెప్పినటువంటి యువ నాయకుడు మన నారా లోకేష్ బాబు గారిని చెప్తున్నాను దాంట్లో భాగంగా దాదాపు డిఎస్సి కింద పదహారు వేల టీచర్ ఉద్యోగాల్ని ఇటీవలే భర్తీ చేసే కార్యక్రమం మొదలుపెట్టారు ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అట్లాగే దాని ప్రకారంగా ఎక్కడైతే నిరుద్యోగ యువతి యువకుడు ఉంటారో వాళ్ళందరికీ కూడా వివిధ కంపెనీలో ఉద్యోగాలు కల్పించాలన్న ఉద్దేశంతో మూడు నెలలకు ఒకసారి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం గతంలో కూడా ఇక్కడ కళాశాల యజమాన్య సహాయ సహకారాలతో గతంలో కూడా ఇక్కడ జాబ్ మేళా పెట్టాం దాదాపు మూడు వందల వందల జాబ్స్ ఇక్కడ మనం ఇవ్వడం జరిగింది ఆ రోజు ఈ రోజు దాదాపు పద్దెనిమిది కంపెనీలు ఇక్కడికి వచ్చాయి దాదాపు ఆరు వందల జాబ్స్ ఈరోజు ఇక్కడ వేకెన్సీలుగా ఉన్నాయి ముఖ్యంగా మీరందరూ కూడా ఖచ్చితంగా చేరండి చేరకుండా ఊరికే వచ్చినట్టు చేస్తే రాబోయే రోజుల్లో కూడా చాలా ఇబ్బందికర వాతావరణం ఎందుకంటే మీరు అందరూ వచ్చారంటే ఉద్యోగం మీకు ఎంత అవసరమో ఒకసారి ఆలోచించుకోమని చెప్పి కూడా తెలియజేస్తున్నా అలాగే స్టార్టింగ్ పదమూడు వేల నుంచి ఇరవై వేల వరకు ఈ యొక్క జాబ్ మేలలో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళందరూ కూడా ఇస్తారు అట్లాగే ముఖ్యంగా ఐదో క్లాస్ నుంచి డిగ్రీ ఎంబీఏ ఎంసీఏ చేసిన వాళ్ళకి ఈ జాబ్ మేళాలో ఉద్యోగాలు ఇస్తారని చెప్పి తెలియజేస్తున్నాం అట్లాగే మా గౌరవ కలెక్టర్ గారు ఒక మంచి అభిప్రాయం ఇప్పుడే చెప్పారు త్వరలో ఓన్లీ ఎస్సీ విద్యార్థి విద్యార్థులకు జాబ్ మేళా నిర్వహించాలని చెప్పారు మనస్ఫూర్తిగా మా కలెక్టర్ గారిని అభివృద్ధిస్తున్నాం మంచి కార్యక్రమాలు అని చెప్పి తెలియజేస్తున్నాం కాబట్టి అందరూ కూడా ఆల్ ది బెస్ట్ తెలియజేస్తూ మళ్ళీ మూడు నెలల కల్లా మళ్ళీ ఇంకో జాబ్ మేరకు కొన్నిసార్ కన్నా ఈసారి నిరుద్యోగులు చాలా మంది ఎక్కువ వచ్చారు చాలా సంతోషంగా ఉంది అట్లాగే రాబోయే రోజుల్లో కూడా ఏదైతే లోకేష్ బాబు గారి లక్ష్యం అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి ఎన్డీఏ గవర్నమెంట్ యొక్క లక్ష్యం ఇరవై లక్ష ఉద్యోగాలు ఈ ఐదు సంవత్సరాలు ఇవ్వాలని లక్ష్యంగా పెట్టుకున్న దాంట్లో భాగంగానే రోజు జాబ్ మేళా అంటే మరొకసారి మీకు గుర్తు చేస్తున్నా ఏదో జాబ్ మేరనే ఎవరు చేస్తున్నారు అర్థం కాదు నేను చెప్తున్నా మీరు ధైర్యంగా ఈ జాబ్ మేళా యొక్క పరిస్థితి నారా లోకేష్ బాబు మధ్యలో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలనుకున్నాడు కాబట్టి మీ అందరికి కామె ఇచ్చారు కాబట్టి దాంట్లో భాగంగానే ఈరోజు ఈ జాబ్ మేళా గౌరవ మన కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది ప్రతి నియోజకవర్గంలో కూడా ఈ యొక్క జాబ్ మేనాన్ని కండక్ట్ చేస్తున్నారు కాబట్టి అందరూ కూడా ఉపయోగించుకోండి ఎందుకంటే మన పైన మన తల్లిదండ్రులు ఎంతో ఆశలు పెట్టుకుంటారు చాలా మంది పేద విద్యార్థులు కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి కాబట్టి మనం తల్లిదండ్రులని చూడాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది వీటిలో కూడా చాలా మంది తమ్ముళ్ళు అక్కలు చేసిన చుట్టుపన్న వాళ్ళు చాలా మంది ఉంటారు వాళ్ళు కూడా ఖచ్చితంగా మీ వంతు సహాయం చేయాల్సిన అవసరం కూడా ఇంకా ఉంటుంది కాబట్టి తల్లిదండ్రుల ఆశయాలకి అనుగుణంగా ఖచ్చితంగా సంపాదించి కూడా చదువుకోవచ్చు అంటే ఉద్యోగం విద్యార్థిగా చదువుకోవద్దు చెప్పిన మీరు ఉద్యోగం చేసిన తర్వాత కూడా చదువుకోవచ్చు అవకాశం కూడా మీకు ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి అట్లాగే మా గౌరవ కలెక్టర్ గారికి తెలియజేస్తున్నాం ఈ జాబ్ మేళాలో ఏదైనా అవసరం ఉన్నా ఏమున్నా పూర్తిగా మేమే చేస్తామని చెప్పి కూడా గౌరవ కలెక్టర్ గారు కూడా రిక్వెస్ట్ తెలియజేస్తున్నాం ఇందువల్లంటే మా బాధ్యత మా కానిస్ట్యున్సీలో ఓడూరు ఎస్సీ కానిస్ట్యున్సీలో ఇంతమంది నిరుద్యోగులు ఇక్కడికి వచ్చి వాళ్ళందరూ కూడా ఉద్యోగాలు పొందే విధంగా ఇంటర్వ్యూలు వివిధ కంపెనీలు పద్దెనిమిది కంపెనీలు మీరు నిర్వహిస్తున్నారంటే ఆ కంపెనీల యజమాన్యానికి శిరసు ఉంచి నమస్కారం తెలియజేస్తున్నాను ఖచ్చితంగా మీరు కూడా మీకు ఎవరైతే క్వాలిఫై అయ్యి మీకు ఎవరైతే ఉపయోగపడతారో వాళ్ళనే సెలెక్ట్ చేసుకోమని చెప్పి ఇక్కడ ఎవరు అకమిడేషన్లు అయితే మేము చేయబోయా దాంటే ఇంకో మాట అవసరం లేదు మీకు కాబట్టి న్యాయంగా మీరు ఇంటర్వ్యూ చేసి దాంట్లో సెలెక్ట్ అయిన వాళ్ళని సెలెక్ట్ చేసుకోమని చెప్పి తెలియజేస్తూ మరొకసారి మన గూడరికి వచ్చినటువంటి మా గౌరవ కలెక్టర్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తెలుసుకున్నాను జయకృష్ణ